అన్నప్రసాద కేంద్రం నుంచి తిరిగి పద్మావతి అతిథి గృహానికి చేరుకున్నారు. ఈ సందర్భంగా పాత్రికేయులతో మాట్లాడుతూ దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల రాజధానుల్లోనూ, ప్రపంచవ్యాప్తంగా వివిధ దేశాల్లోనూ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయాలను నిర్మించాలని నిర్ణయించామని తెలిపారు. ఆయా రాష్ట్రాల ముఖ్యమంత్రులు ముందుకొస్తే త్వరితగతిన నిర్మాణ పనులు చేపడతామని చెప్పారు. శ్రీవారి ఆలయాల నిర్మాణం కోసం ప్రత్యేకంగా ఆలయ ట్రస్ట్ ఏర్పాటు చేస్తామని తెలిపారు. ఇక అన్నదానం ప్రాణదానం తరహాలోనే మాధవ సేవ పేరుతో కొత్త కార్యక్రమం చేపడుతున్నామన్నారు.
ఏడు కొండలు ఆనుకొని ఎలాంటి కమర్షియలైజేషన్ కానీ అపవిత్రం చేసే కార్యక్రమాలు ఎక్కడా ఉండడానికి వీల్లేదు. నేను వాళ్ళు కూడా, ఎందుకంటే ఒబెరాయ్ హోటల్స్ చాలా హోటల్స్ కడుతున్నారు, కట్టినప్పుడు వాళ్ళు కూడా చెప్పాను, ఈ ప్రిమిసెస్లో మాత్రం ఎవరు ప్రైవేట్ వ్యక్తులు ఉండడానికి వీలు లేదు, అవసరమైతే ఆల్టర్నేటివ్ ల్యాండ్ ఇస్తామని చెప్పాం. దాన్ని కూడా వాళ్ళు ఒప్పుకున్నారు. ఇంకో పక్కన దేశంలో ప్రపంచంలో వెంకటేశ్వర స్వామి ఆస్తులన్నీ కాపాడడానికి కంకణం కట్టుకొని ఉన్నాం, కోర్టులో ఉన్నా ఎక్కడున్నా. ఇంకొక పక్కన దేశంలో ఉండే అన్ని రాజధానుల్లో వెంకటేశ్వర స్వామి దేవాలయం కట్టాలనేది ఒక నిర్ణయం, ఒక సంకల్పం చేశాం. దాని ప్రకారం అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. అక్కడ ముఖ్యమంత్రి కూడా రాస్తాం, వాళ్ళు కానీ ముందుకు వస్తే వెంకటేశ్వర స్వామి దేవాలయం భారతదేశంలో ఉండే అన్ని రాష్ట్ర రాజధానుల్లో కట్టాలనేది ఒక ఆలోచన.